T V ninety five news. Nellore జిల్లా కందుకూరు నియోజకవర్గం వలేటివారిపాలెం మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం రెండవ రోడ్డు నిర్మాణం కొరకు శనివారం జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. తదుపరి శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అనేది ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. స్వామివారి కొండపైకి వెళ్లి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల వాహనాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రెండవ రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వం వద్దకు ప్రతిపాదనలు పంపించాం. అందులో భాగంగా మొదటగా జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రారంభించడం జరిగిందని, ప్రభుత్వం నుండి అనుమతులు రాగానే రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సాగర్ బాబు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీనరసింహం, పార్టీ నాయకులు కాకుమాని హర్ష, ఘట్టమనేని లక్ష్మీనరసింహం, గుత్తా మహేశ్వరరావు, కామినేని అశోక్, కాకుమాని ఆంజనేయులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ప్రచోదయాత్. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ప్రత్యభద్రమామ్యహం. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిలోక లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహః తాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిణం నృసింహః స్వామీ నృసింహ సకలం నృసింహః. ఓం సహస్రవీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం తస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధవుదైः పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనాని శనే అభి తస్మాత్.
అందరికీ నమస్కారం.
ఈ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన దేవాలయాల్లో ఒకటైనటువంటి మాలకొండ మాల్యాద్రి లక్ష్మీనరసింహ గారి స్వామి గారి దేవస్థానం ఈరోజు మీ అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా ఈ టెంపుల్కు ఉన్న ప్రాధాన్యత. వీక్లీ వన్స్ ఒకసారి శనివారం రోజు దేవుడు గారు దేవుడు మన అందరికి కూడా కనిపిస్తారు. అటువంటి దేవాలయం మన నియోజకవర్గంలో ఉండడం చాలా సంతోషకరం. నేనైతే నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. మేము రాజకీయాల్లో రాకముందు కూడా ఇక్కడ ఉంటే కంపల్సరిగా ఈ లక్ష్మీనరసింహ స్వామి స్వామిని దర్శించుకుంటూ ఆయన ఆశీస్సులతోనే నేనైతే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానని చెప్పి గర్వంగా చెబుతా ఉన్నా. దాంట్లో భాగంగా మనందరికీ కూడా తెలిసి ఈ ఘాట్ రోడ్డు చాలామంది ఇబ్బందులతో, కొంతమంది వెహికల్ డ్రైవింగ్ చేతగాని వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పైకి ఒకే వేలో రెండు వెహికల్స్ కూడా రావడం భక్తులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కంపల్సరిగా భక్తులకి మంచి రెండో మార్గం కూడా చూపించాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని మన ఇద్దరు హయాంలో నేను ఎమ్మెల్యేగా మీరు మంత్రిగా ఉన్నప్పుడు కంపల్సరిగా ఈ రోడ్డు నిర్మాణం చేయాలి సార్ అని చెప్తే ఇమీడియట్గా ఆయన కూడా ఓకే చెప్పడం జరిగింది. మన ఆలయ నిర్వహణాధికారి గారు అలాగే డిఈ గారు ఇమీడియట్గా దీన్ని రెస్పాండ్ అయ్యి ఏవైతే ఈ ఘాట్ రోడ్డుకి సుమారు రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు వస్తుంది. దీనికి సుమారు పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయల రూ అమౌంట్ కూడా ఖర్చు అవుతూ ఉంది. టెంపుల్కి మంచి ఫ్యూచర్లో ఒక ప్రసిద్ధిగాంచిన టెంపుల్గా ఉండాలంటే వేలు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ ప్రాంతంలో గ్రీనరీ కానీ కింద షాపింగ్ కాంప్లెక్స్ కూడా దేవాలయానికి రాగానే ఒక ఆధ్యాత్మికం గుర్తొచ్చే విధంగా ఈ టెంపుల్ని ఈ ఐదు సంవత్సరాల్లో తీర్చిదిద్ది ఆ దేవుడి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజల మీద అలాగే భక్తులందరి మీద ఉండే విధంగా ఈ రా ఈ దేవాలయానికి రావడంతోనే ఒక మంచి వాతావరణం, ఒక దైవభక్తి ఉండే విధంగా తీర్చిదిద్దేదానికి ఆలయ అధికారులు అలాగే ఇంజనీరింగ్ అధికారులు, ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ ఆలయానికి ప్రతిష్ట తేవాలని చెప్పి మనందరం కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరికీ సహాయ సహకారాలు కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ నియోజకవర్గ ప్రజలే కాకుండా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు దీన్ని హర్షిస్తాడని చెప్పి నేను గర్వంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మాలకొండ స్వామి సన్నిధిలో జరుగుతున్న ఈ రోజు కార్యక్రమంలో ఇదివరకు సింగిల్ రోడ్డు వల్ల ప్రమాదం జరుగుతున్న ఎక్కువ అవకాశం ఉంది జరుగుతుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారు పుణ్యాన మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు రెండో రోడ్డు శాంక్షన్ చేసినందువల్ల మన పుణ్యక్షేత్రమైన మాలకొండ స్వామికి చాలా ఇదిగా ఉండిద్దని దాని మీద రోడ్డు శాంక్షన్ చేశారు. అలాగే ప్రతి పని కూడా మాలకొండ స్వామి సన్నిధిలో చాలా పుణ్య భక్తులకి చాలా వృద్ధిగా ఉంటారు కాబట్టి కీలోని కానీ మొత్తం కానీ పర్ఫెక్ట్గా అన్నదాన కార్యక్రమం కానీ వాళ్ళు వసూలు చేసే సదుపాయాలన్నీ శుభ్ర ప్రశాంతంగా జరుగుతున్నాయి. దాన్ని చేసే విధంగా మన ఎమ్మెల్యే గారు నీట్గా చేస్తున్నారు. ఇదే విధంగా మన మాలకొండ స్వామికి ఇంకా డెవలప్ అధికారం ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాను.